బామా, నువ్వు తింటా పోతువా? నీ నాలుగు లేక బామో. బామా, మనకు పెళ్లి ఐదు రోజుల ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది బామ. ఎందుకంటే నువ్వు పొట్టతో ఉన్నావు బామ. రేపు రేపటి కల్లా మనకు కొడుకు పుట్టాలా బిడ్డ పుట్టాలనుకుంటున్నావా అమ్మా?
నాదా, ఏ అడవిలైనా కోరుకుంటది నాదా, తొలుసూరు కొడుకులు పుట్టాలి, మలుసూరు బిడ్డలు పుట్టాలి నాదా. ఇవాళ కొడుకులు పుట్టిననుకో నాదా, ఇరవై ఏళ్ళ చిరాక చూసిన వాడిని చూస్తారు. అడ్డబాబ కట్టుకున్నప్పుడు కన్న తల్లి అంటారు, పెళ్ళైనాక పెళ్ళ వెంబడి తిరుగుతారు కొడుకులు. అయ్యా నాదరా ప్రాణనాదా ఓ నాదో, అయ్యా ఓ ప్రాణనాదా ఓ నాదా, మన బాపి పొట్టలోనా పొట్టలోనా మనం బిడ్డలు రావాలి ఓ నాదా, ఆ మన బ్రహ్మధీర వాలే ఓ నాదో నాదా. ఇవాళ మనకు బిడ్డలు ఎందుకో కాదు నాదా, రేపు రేపటి కల్లా మన బిడ్డ పెరిగి పెద్ద అయినాక అత్తగారింటికి వెళ్ళాడు నాదా. అయ్యో అత్తగారి ఇంటికాడ.